అందరూ బాగున్నారా? Welcome to Aruna VVV అండి. ఫణి దగ్గర 2 డేస్ ఉండి మళ్ళీ మన ఇంటికి రిటర్న్ అయ్యాము. తన్వి లేవక ముందే బయలుదేరామన్నమాట. అది లేచి నేను కావాలని ఏడుస్తుంది కదా అని గుర్తొచ్చి నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా ఈయన కోప్పడుతున్నారు అనమాట. మళ్ళీ 1 మంత్కి అలా వస్తూనే ఉంటాం కదా. ఈయన కొంచెం చిన్న ప్లాట్ బిజినెస్ అవి చేస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు ఒకళ్ళు వచ్చి కాల్ చేశారు. సో అందుకోసం వెంటనే బయలుదేరామన్నమాట. అప్పటికి 25 డేస్ ఇంచుమించు 1 మంత్ అటు ఫంక్షన్స్కి విజయవాడ అవన్నీ వెళ్ళాం కదా. శివరాత్రి ముందు వచ్చి ఇంకా అన్ని రోజులు అక్కడే అయిపోయింది. అటు ఇటు తిరగడము. ఇంకా వెళ్తుంటే ఇటు మనం బేలం కేవ్స్ అని ఉంటాయండి. అవి కూడా చూడాల్సినవి, చాలా బాగుంటాయి. ఇంకా కర్నూలు వస్తూ ఉంటే రోడ్లన్నీ చాలా వైడ్గా, అంటే 4 వేని 6 వే చేస్తున్నారు. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు అనిపించింది. ఇంకా కర్నూలులో సూర్యభగవానుడి టెంపుల్ దగ్గర ఆగామండి. ఒకసారి దర్శనం చేసుకుని వెళ్దామని ఆగాము. చాలా బాగుందండి. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇది గణపతి సచ్చిదానంద స్వామి గారు నిర్మించింది అనేది నాకు అప్పటి వరకు తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. మనం వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ లోపల గణపతి సచ్చిదానంద స్వామి వారి అమ్మగారంటండి. జయలక్ష్మి మాజీ అని రాసుంది చూసారా. ఇటు లెఫ్ట్ సైడ్ వాళ్ళ అమ్మగారు, మళ్ళీ పక్కన తులాభారం ఉంటుంది. తులాభారం ఉండి ఆపోజిట్ సైడ్లో గణపతి సచ్చిదానంద స్వామి వారి చిత్రపటం ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపించింది. అన్ని చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి. దానిలోనే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇటు చూడండి రైట్ సైడ్ స్వామివారిది ఉంటుంది చిత్రపటము. అమ్మవారి ఎదురుగా వాళ్ళ అమ్మగారి ఫోటో అన్నమాట. ఇంకా అన్ని చిన్న మధ్యలో సూర్యభగవానుడిది, ఇంకా అటువైపు ఇటువైపు చిన్న చిన్న టెంపుల్స్, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయ స్వామి టెంపుల్స్. పూజలు అవి బాగా చేస్తున్నారండి. అయితే లోపల వీడియో తీయకూడదన్నారు. నాకు తెలియక లోపల తీస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి, ఇలా వద్దండి, మీరు కావాలంటే ఫొటోస్ తీసుకోవాలి అంటే ఇటు లెఫ్ట్ సైడ్గా వెళ్ళి పైకి వెళ్ళండి, పైన తీసుకోవచ్చు అని చెప్పారు. సో మేమందరము అటు వచ్చాము. మాకన్నా ముందే ఎవరు అందరూ లేడీస్ అండి, ఒక గ్రూప్ వచ్చారు. వాళ్ళది హైదరాబాద్ అన్నారు. హైదరాబాద్ దగ్గర ఏదో అచ్చంపేట సంథింగ్ ఏదో అన్నారు ఊరు. ఇంకా చాలా బాగా మాట్లాడారు. అందరం కలిసి ఫొటోస్ కూడా తీసుకున్నాము. వాళ్ళ ఫొటోస్ ఇంకా నాకు రాలేదు, పంపిస్తా అన్నారు, ఇంకా పంపించలేదు. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సో అట్లా వెళ్ళి అసలు విగ్రహాలు అయితే పైన కూడా ఎంత బాగా నిర్మించారంటే అసలు ఏ శిల్పి చెక్కాడో కానీ అంత బాగా, నిజంగా సూర్యభగవానుడు మన ముందే, మన కళ్ళ ముందే ఉన్నట్టు అనిపించిందండి.
చాలా బావుంది. ఇంకా అక్కడ ఫోటోస్ అయి తీసుకున్నాము. అలా చాలా సేపు అలా చూస్తూ ఉండిపోయాను. అలా దిగుతూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ ద్వారం ఉంది. రైట్ సైడ్ ఉంది. లెఫ్ట్ సైడ్ వైపు మనం ద్వారంకి ఇక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయి. దాని ఎదురుగా నవగ్రహ పూజ కూడా జరుగుతూ ఉంటుందంటండి. నవగ్రహ పూజ మళ్ళీ అటు రైట్ సైడ్ ఏమో గోశాల ఉందన్నమాట. ఈ గోడకు అవతల గోశాల ఉంది. చాలా ఉందండి. బయటకు చూస్తే ఏదో అంత ప్లేస్ ఉన్నట్టు అనిపించదు. కానీ చాలా బావుందండి. చాలా బాగా గుడి అయితే కంపల్సరీ ఒకసారి వెళ్ళండి. చాలా బావుంటుంది. కర్నూల్‌లో మనకి హైదరాబాద్ దగ్గరే గదా! జోగులాంబ అమ్మవారిని చూడొచ్చు. ఈ టెంపుల్ కూడా విజిట్ చేయొచ్చు. 2 ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఇది చూడ గోశాల కూడా కనిపిస్తుందా మీకు? చాలా బాగా అనిపించిందండి. పూజ అవి కూడా చేస్తున్నారు. లోపల పంతులు గారు వాళ్ళు చాలా చేస్తున్నారనమాట. ఇంకా ఎప్పుడు ఎన్ని సార్లు మేము ఫణి దగ్గరికొచ్చినప్పుడు అలా చూస్తూ వెళ్తాము. వీలవ్వలేదు. ఈసారి మాత్రం దర్శనం జరిగింది. ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అవుతూ ఉంటే మన హైదరాబాద్ వస్తుంటే చూడండి, ఏదో బుద్ధ విగ్రహము ఎంత బాగా తీసుకెళ్తున్నారు బుద్ధ భగవానుడిని. చాలా అనిపించింది. మన ఇంటికొచ్చేప్పుడు 1:30 అయింది. వచ్చేప్పటికి చూడండి నా కోసం మన చెట్లు పూలన్నీ welcome చెప్తున్నట్టు అనిపించింది. ఎన్ని పూలు పూసాయంటే చాలా అన్నమాట. అన్నారు మేము పూజకి మన ఇంట్లో రెంట్‌కున్న వాళ్ళు, పక్కన వాళ్ళు కోసుకున్నా ఇంకా అన్ని పూలు ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే భలే సంతోషం అనిపించింది. ఇంత పూలు ఇంత బాగా పచ్చగా ఉండడానికి కారణం మా పక్కన అన్నయ్య అండి. ఆ అన్నయ్య మా లైన్‌లో ఎవ్వరు ఊరెళ్ళినా అందరికీ అన్ని చెట్లకు నీళ్లు పెడతారనమాట. ఆ అన్నయ్య వల్లే మా మొక్కలన్నీ ఇంత పచ్చగా ఉన్నాయి. ఓకే అండి. బాయ్. ఉంటాను.